నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
సికింద్రాబాద్ నూట యాభై డివిజన్,ఈస్ట్ మారేడ్పల్లి హనుమాన్ టెంపుల్ లైన్ మరియు నర్సరీ పార్క్ ఎదురుగా దాదాపు అరవై లక్షల రూపాయలతో సీసీ రోడ్ల నిర్మాణం కోసం స్థానిక ఎమ్మెల్యే శ్రీ గణేష్, స్థానిక ఎంపీ ఈటెల రాజేందర్, నగర మేయర్ శ్రీమతి గద్వాల విజయలక్ష్మి, డిప్యూటీ మేయర్ మేటే శ్రీలత శోభన్ రెడ్డితో కలిసి శంకుస్థాపన చేశారు. ఎన్నో ఏళ్లుగా ఇక్కడ సరైన రోడ్డు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కంటోన్మెంట్ అభివృద్ధికి కట్టుబడి ఉందని ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. కంటోన్మెంట్ ప్రాంతంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆహ్వానం మేరకు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనడం సంతోషంగా ఉందని, నగర అభివృద్ధికి తెలంగాణ ప్రభుత్వం ప్రతి నెల మూడు వందల కోట్ల రూపాయలు కేటాయిస్తుందని మేయర్ గద్వాల విజయలక్ష్మి అన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు డీసీ సమ్మయ్య, ఈఈ సుబ్రహ్మణ్యం, ఏఈ చంద్రశేఖర్తో పాటు స్థానిక కార్పొరేటర్ నూట యాభై డివిజన్కు చెందిన పలువురు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
టూ క్రోర్స్ ఏదైతే స్టాండింగ్ కమిటీలో అప్రూవ్ అవ్వాలో అవి కూడా మేము వేగవంతంగా అయ్యేటట్టు చూస్తున్నాము. ఫస్ట్ టైం ఈసారి మీ చూ మీరు చూసినట్టయితే టెన్ ఇయర్స్ లోపల కాంగ్రెస్ ప్రభుత్వం లోపల ఉన్న ఏడుగురు కార్పొరేటర్లు కూడా ఈ రోజు స్టాండింగ్ కమిటీలో అవకాశం దొరకడం చాలా గర్వంగా ఉంది మాకు. ఎందుకంటే వీళ్ళు కూడా అంటే ఎవ్రీ స్టెప్ లోపల కూడా అందరూ కలిసిమెలిసి, ఎందుకంటే డెవలప్మెంట్ లోపల వస్తే ఏ పార్టీ పార్టీలకి అతీతంగా ఈ రోజు ఎవ్రీ సిటిజన్ కూడా బాగుండాలి, ఎవ్రీ సిటిజన్ నీడ్స్ మేము తీర్చాలి అన్న ఒక ఉద్దేశంతో అందరు అన్ని పార్టీల కార్పొరేటర్లను కూడా కలుపుకుంటూ ఒక మేయర్గా నేను అందరికీ కూడా నిధులు ఇస్తా ఇస్తాను. ఎక్కడైతే నీడెడో, ఎక్కడైతే ఇప్పుడు ఇప్పుడు మీరు చూసినట్టయితే ఇక్కడ యాభై ఏండ్ల నుంచి ఉన్న నివాసులు కూడా ఉన్నారు. అక్కడ వాటర్ ఎక్కడైతే స్టాగ్నేషన్ అయిపోతుందో ఈ రోజు అక్కడ మనం సీసీ రోడ్ వేయడం జరుగుతుంది. ఇట్లాంటివి ఇంకా ఎన్నో పనులు జర మనం జరుపుకుంటాము. ఎన్నో అంటే ఇంకా రాబోయే రోజుల్లో కూడా మా సీఎం గారి నేతృత్వంలో మరి ఆయన సహ సహకారంతో మరి ఇవన్నీ కూడా మేము పనులు తీసుకుని ముందుకు వెళ్తామనేసి మీ అందరితో మనవి.
ఏదైతే టూ క్రోర్ సెవెంటీ ల్యాక్స్ పాతది ఒకటి ప్రాసెస్ ఉంది, అది చేస్తున్నారు. కొత్తగా కూడా వన్ క్రోర్ రూపీస్ ఎస్టిమేషన్ ఇచ్చాము. దాన్ని కూడా ఈ యొక్క డివిజన్ ని ఆదర్శవంతమైన డివిజన్ చేయడానికి సహకరిస్తారని చెప్పడం అయింది. మాకు ఇంకో ప్రాబ్లం అక్క, మీతో వీలైతే మేయర్ గారికి మీడియా ద్వారా మా కంటోన్మెంట్ ప్రజల ద్వారా మిమ్మల్ని అడుగుతుంది ఏంటంటే, మా కంటోన్మెంట్ బోర్డుకి ఇప్పుడు ఏ విధంగా అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు నెలకి మూడు వందల కోట్ల రూపాయలు ఇచ్చి ఈ అన్ని డివిజన్స్ డెవలప్మెంట్కి డబ్బులు కేటాయిస్తారు, ఆ మాదిరిగా మా కంటోన్మెంట్ బోర్డుకి ఎలాంటి సహాయ సహకారాలు లేదు కేంద్ర ప్రభుత్వంతో.
కేంద్ర ప్రభుత్వంతో లేదు, ప్లస్ కంటోన్మెంట్ బోర్డు వాళ్ళ దగ్గర కూడా నిధులు లేక మా ప్రాంతం ఏదైతే ఎనిమిది బోర్డు వార్డ్స్ ఉన్నాయో అది ఇక్కడ డెవలప్మెంట్ అయితే లేదు. కావున మీరు కూడా ప్రత్యేకంగా మా మీద కూడా దృష్టి సారించి ఏ విధమైన ఫండ్స్ మాకు ఇచ్చి డెవలప్మెంట్ చేస్తారో రోడ్స్ కానీ మిగతా యాక్టివిటీస్కి చేయాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నాను. Thank you.